అసెంబ్లీ సమావేశాలు మొదట 4 రోజులు అన్నప్పటికీ కూడా ఆ తర్వాత ఎక్స్టెండ్ అయ్యాయి. ఎలా జరుగుతుంది అసెంబ్లీ జరుగుతున్న తీరు అనేది మనం నేరుగా BJP MLA Dhanpal Suryanarayana గారు మనం మాట్లాడదాం. ఎలా అనిపిస్తుందండి? సమావేశాలు పొడిగించారు, లోపల ప్రజా సమస్యల మీద ఏదైనా చర్చకు వస్తుందా? అధికార ప్రతిపక్ష పార్టీల విమర్శలే సరిపోతున్నాయి? బీజేపీ ఏమంటారు దీని మీద? ఈరోజు ఈసారి జరుగుతున్న సమావేశాలు
వాస్తవంగా చెప్పాలంటే కాంగ్రెస్ ప్రభుత్వము మరియు బీఆర్ఎస్ వాళ్ళ విమర్శలు ఎత్తిపోటు మాటలతోటే సరిపోతూ ఉంది. బడ్జెట్ తర్వాత నెక్స్ట్ డే బడ్జెట్ గురించి మాట్లాడే అవకాశం వస్తుంది అనుకున్నాం. మరి నల్గొండలో సమావేశం ఉందని అది ఇరిగేషన్ డిస్కషన్ పెట్టారు. ఇరిగేషన్ మీద పవర్ పాయింట్ పెట్టి తెచ్చారు. అది అట్లా ఎక్స్టెండ్ అయిపోయింది. ఈరోజు మరి ప్రజల కోసం మీరు పనిచేస్తూ ఉన్నారా లేకుంటే విమర్శించుకుంటానికి అసెంబ్లీలో ఉన్నారా అనేది మాకు అర్థం కావడం లేదు. ప్రజా సమస్యలపైన తక్కువ సమయం ఇస్తూ ఉన్నారు, విమర్శలు చేసుకునే దానికి ఎక్కువ ఇస్తూ ఉన్నారు. దాంతోపాటు ఈరోజు కొత్తగా ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యేలకు వాళ్ళ నియోజకవర్గ సమస్యల గురించి మాట్లాడే అవకాశం లభించినందుకు నేను ఈరోజు ప్రజల తరఫున స్పీకర్ గారికి ధన్యవాదాలు చెప్తూ,
మీరు ఏ సమస్యలు నిజామాబాద్ నుంచి ఏ సమస్యలు సభ ముందు ఉంచారు?
నిజామాబాద్ ఒకప్పుడు అన్నపూర్ణ జిల్లాగా పేరుండే, ఇవాళ మొత్తము జిల్లాతో పాటు అర్బన్ అయితే విపరీతమైన సమస్యలతోటి ఉంది. పేదలకు మధ్యతరగతి వాళ్ళకు కావాల్సిన మౌలిక సదుపాయాలు విద్యా, వైద్యం, ఆవాస్ ఈ మూడిట్లో కూడా ఘోరమైన వైఫల్యం చెందింది అక్కడ. ఎందుకంటే 9 సంవత్సరాల క్రితం ప్రారంభించిన డబుల్ బెడ్రూమ్ ఒక్క లబ్ధిదారుకు చెందలేదు ఇప్పటికీ. ఇక విద్య గురించి చెప్తే క్లాస్ రూమ్లో అసలు ఈరోజు మధ్యతరగతి కానీ ఎవరైనా కానీ ప్రభుత్వ పాఠశాలలో వాళ్ళ పిల్లలకు చదివించే పరిస్థితి ఉందా అని నేను అడుగుతా ఉన్నా. ఆర్థికంగా చాలా అంటే చితికిలబడ్డ కుటుంబాలు తప్ప ఎవరు కూడా చదివించే పరిస్థితి లేదు. ఎందుకంటే అక్కడ మౌలిక సదుపాయాలు ఏముండయి. 100, 150, 200 మందికి ఒక టాయిలెట్ ఉంటుంది. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకంగా ఉంది. క్లాస్ రూమ్లలో ఫ్లోరింగ్ ఉండదు, బెంచీలు ఉండయి, ఫ్యాన్లు ఉండయి. తర్వాత
ఇంకొక ప్రధాన అంశం సూర్యనారాయణ గారు, ఇప్పుడు ఈరోజు ఎలక్ట్రల్ బాండ్ సంబంధించి సుప్రీంకోర్టు తీర్పు ఎలా అనిపిస్తుంది?
ఎలక్ట్రల్ బాండ్స్ ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని మేము స్వాగతిస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ఏ ఫండ్ తీసుకున్నా, ఏ డొనేషన్ తీసుకున్నా కానీ చాలా క్లీన్ అండ్ నీట్గా అండ్ క్లీన్గా ఉంటుంది. చీటు అసలు ఇక్కడ ఉండదు. నీతి నిజాయితీగా పనిచేసే భారతీయ జనతా పార్టీ ఈరోజు సుప్రీంకోర్టు తీర్పుని మేము స్వాగతిస్తూ ఉన్నాం.
ఇంకొక విషయం చెప్పండి.
దాంతోపాటు అసెంబ్లీలో నేను ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పేర్లు చిహ్నాలకు మార్పటానికి బాగా ఇంట్రెస్ట్గా చూపెట్టింది. ప్రజలైతే ఎవరు డిమాండ్ చేయలేదు టీఎస్ని టీజీగా చేయమని, ఆ తర్వాత తెలంగాణ చిహ్నాన్ని మార్చమని.
అది ఈ పేర్లు మార్చి ఏం సంకేతాలు ఇవ్వబోతుంది ప్రభుత్వం? గత చిహ్నాలు మార్చి పేర్లు మార్చి ఏం చెప్పబోతుంది అనుకు మీకు అనిపిస్తుంది?
వాళ్ళ చిహ్నాలు ఉండద్దు, మరి కొత్తగా చిహ్నాలు ఉండాలా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఎందుకంటే 10 సంవత్సరాల తర్వాత ఆకలి ఆకలిగా ప్రభుత్వం ఏర్పడ్డది కదా, వీలేదో గుర్తింపు అంటే అది కరెక్ట్ కాదు. మీరు చూపెట్టిన ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో చిహ్నాల గురించి, అనేక దశాబ్దాల నుండి తెలంగాణ ప్రజలు కొన్ని నగరాల పేర్లను మార్చాలని డిమాండ్ చేస్తున్నారు. దాంట్లో ముఖ్యంగా ఈరోజు నేను 4 పేర్లు చెప్పడం జరిగింది. హైదరాబాద్ని భాగ్యనగరంగా, నిజామాబాద్ని ఇందూరుగా, వరంగల్ని ఓరుగల్లుగా, ఆదిలాబాద్ని ఎదులాపురంగా మార్చాలని మేము డిమాండ్ చేసినాము. తప్పకుండా ఆ పేర్లు మార్చే వరకు భారతీయ జనతా పార్టీ పోరాటం.
ఎందుకు మార్చాలి సూర్యనారాయణ గారు? మీ రీజన్ ఏంటి దానికి మీరు చెప్పే రీజన్ ఏంటి?
అవునండి, హైదరు, సికిందర్, నిజాం, కరీం, ఆదిల్ ఇవన్నీ ఒకప్పుడు ముస్లిం పరిపాలన ఉన్నప్పుడు పేర్లు ఉండే. ముంబైని ముంబైగా మార్చారు. విధంగా పేర్ల మార్పు అనేది చేసుకునే దానికి అనుకూలంగా ఉంది. లేదా మైనార్టీలకు భయపడి పేర్లు మార్చకుంటే మాత్రం మేము దానికోసం పోరాటం చేస్తాం.
ఫైనల్ ఒక ప్రశ్న మిమ్మల్ని, మేడిగడ్డకు వెళ్ళింది ప్రభుత్వం, గత ప్రభుత్వంలో అవినీతి అంటూ అక్రమాలు అంటూ మాట్లాడారు, వాళ్ళు కూడా తిప్పికొట్టే ప్రయత్నం చేశారు. దీనికి ఒక పరిష్కారం అనేది చివరికి కనుగొనే ప్రయత్నం జరిగిందా, లేదంటే విమర్శలు ప్రతి విమర్శలకి ఇది సరిపోయింది అనిపిస్తుంది? మీరేమంటారు?
దీనికి ఒకటే పరిష్కారం అండి. 1,25-30 కోట్లతోటి మేడిగడ్డ, అన్నారం, సొంగిల ఏవైతే ఉన్నాయో వాళ్ళు రిపేరింగ్ చేయమంటారు. నిన్న బీఆర్ఎస్ వాళ్ళు రిపేరింగ్ చేసే స్థితిలో ఉందా? రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ రాకముందు ఎప్పుడైతే సీఎం గారు సిబిఐ ఎంక్వైరీ పెడతా అని చెప్పారు. నిన్న మా ఫ్లోర్ లీడర్ మహేశ్వర్ రెడ్డి గారు కూడా డిమాండ్ చేసిండ్రు, సిబిఐని మీరు ఎంక్వైరీ చేయమని సెంట్రల్కి ఒక లెటర్ రాయమని చెప్తే, మరి అవగాహన ఉందా లేదా? మీరే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది కదా, మీరే చేయొచ్చు కదా, ఒక విధానం ఉంటుంది. మీరు ప్రపోజ్ చేయండి, తప్పకుండా వారం లోపు సిబిఐ ఎంక్వైరీకి మేము రెడీగా ఉన్నామని నిన్న మా ఫ్లోర్ లీడర్ చెప్పిండు. తప్పకుండా మీరు సిబిఐ ఎంక్వైరీని ఆ కాళేశ్వరం మీద నియమించాలని మేము డిమాండ్ చేస్తాం.
చిహ్నాలు మార్చడం, పేర్లు మార్చడం కాదు, రాష్ట్రానికి సంబంధించి జిల్లాల పేర్లు కూడా మార్చాలి. దాంతోపాటు కేవలం విమర్శలు ప్రతి విమర్శలతో ఈరోజు మేడిగడ్డ ప్రాజెక్టు కానీ కాళేశ్వరం కానీ ఇది ఎక్కడితో సరిపెట్టడం కాదు, సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించాలి.
నిజామాబాద్.
ఒకవేళ అలా నిర్ణయం తీసుకుంటే ప్రభుత్వం బీజేపీ సహకరిస్తుంది అంటున్నారు dhanpal suryanarayana. శేష Desam, Hyderabad.